మాంసపిండాన్ని మంత్రపిండం చేసుకోవాలి. లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు. వస్తుంటే వస్తుందని సంబరపడరాదు, పోతూ ఉంటే అయ్యో పోతుందనరాదు. వస్తే రాని పోతే పోని అని ప్రతి ఒక్కరూ తమలో ఉన్న అంతర్గతమైన శక్తిని వెదికి పట్టుకోవాలని సద్గురు సదానందయోగి ప్రవచించేవారు. పత్రిజీ మొట్టమొదటిసారిగా తన ఆధ్యాత్మిక గురువైన సద్గురు సదానంద యోగి గారిని 1981 సంవత్సరం జనవరి 1వ తేదీన కలుసుకున్నారు. అప్పటి నుంచి 2 సంవత్సరాల పాటు వారు తమ ఆత్మజ్ఞానాన్నంతా పత్రీజీకి ధారపోశారు. ఆ తరువాత తాము వచ్చిన పని పూర్తయిందని ప్రకటించి 1983వ సంవత్సరం మే 22వ తేదీన సద్గురు సదానంద యోగి పరినిర్వాణం పొందారు. ఆ మహనీయుడు పేరు మీద ప్రారంభమైన ఆశ్రమమే గురుమహారాజ్ సద్గురు సదానంద మహాయోగి ఆశ్రమం. నంద్యాల జిల్లా నందవరం గ్రామానికి సమీపంలో ఉన్న మంగనపల్లెలో ఈ ఆశ్రమం ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ అలరారుతూ అద్భుతమైన శక్తి కేంద్రంగా విరాజిల్లుతోంది. 1992వ సంవత్సరంలో ఆశ్రమ ప్రాంగణంలో పని ప్రారంభమైంది. 1998వ సంవత్సరంలో ఈ క్షేత్రంలో గురు పౌర్ణమి ఉత్సవాలను మరియు సద్గురు సదానంద స్వామి వర్ధంతి వేడుకలను ప్రారంభించి అప్పటి నుండి ప్రతి ఏటా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. 2017వ సంవత్సరంలో స్వర్ణమాల పత్రిగారు చైర్మన్గా సద్గురు నిత్య అన్నదాన సేవా ట్రస్ట్ 10 మంది సభ్యులతో ప్రారంభించారు. పత్రిజీ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా గురు పౌర్ణమి సందర్భంగా తన ఆధ్యాత్మిక గురువైన సద్గురు సదానందయోగి సమాధిని దర్శించుకుని వేలాది మందితో ఈ ప్రాంగణంలో అత్యంత ఘనంగా కార్యక్రమాలు నిర్వహించేవారు. ఈ నేపథ్యంలో సంగీతనాద ధ్యానం, పత్రిజీ సందేశాలు మరియు ధ్యానుల అనుభవాలు, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించేవారు. బైజుబాబు గారు ఆశ్రమ ఇన్ఛార్జిగా ఉన్న ఈ ఆశ్రమంలో సదానందయోగి సమాధి, ఉచిత వసతి సదుపాయాలు మరియు సకల సౌకర్యాలతో పాటు నిత్య అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్క ధ్యాని హృదయాన్ని నందనవనం చేసే నందవరం ప్రదేశ సందర్శనం ఆధ్యాత్మిక అలౌకిక ఆనందంతో పాటు అంతులేని స్వాంతన కలిగిస్తుంది. ఇంత అద్భుతమైన గురు మహారాజ్ సద్గురు సదానంద మహాయోగి ఆశ్రమం నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్వహణలో ప్రముఖ పాత్ర వహించిన సద్గురు సదానంద నిత్య అన్నదాన సేవా ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.